Hello friends, welcome to our channel Hindi school. Friends, కొన్ని అనివార్య కారణాల వల్ల మనం హిందీ స్కూల్ ఛానల్లో క్లాసెస్ని కంటిన్యూ చేయలేకపోయాం. మరేం పర్వాలేదండి, ఈ రోజు నుండి మనం మన హిందీ స్కూల్ ఛానల్ని రీస్టార్ట్ చేద్దాం, మన హిందీ క్లాసెస్ని కంటిన్యూ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే లాస్ట్ క్లాస్లో మనం దేని గురించి చెప్పుకున్నాం? చాలా రోజులు అయిపోయింది కదా, కొంచెం గుర్తు చేసుకోండి. ఫస్ట్ క్లాస్లో మనం వర్ణమాల అంటే ఏంటి, వాటి ఉచ్చారణ స్థానాలు ఏంటి, శబ్ద అంటే ఏంటి, శబ్ద ఎన్ని టైప్స్ ఉంది, అలాగే వాక్య అంటే ఏంటి, వాక్య నిర్మాణం అంటే ఏంటి అని చెప్పుకుందాం. దాని తర్వాత శబ్దభేద్ అంటే ఏంటి, అవి ఎన్ని టైప్స్ అని చెప్పుకున్నాం. సో శబ్దభేద్ అంటే ఏంటి, అవి ఎయిట్ టైప్స్ ఉన్నాయి. శబ్దభేద్ని ఇంగ్లీష్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని చెప్తాం కదా, అవే. సో ఆ ఎయిట్ టైప్స్ ఏంటివి హిందీలో అంటే సంజ్ఞ, सर्वनाम, క్రియ, విశేషణ్, క్రియా విశేషణ్, సంబంధ బోధక్, సముచ్చయ బోధక్, విస్మయాది బోధక్ అని ఎయిట్ టైప్స్ చెప్పుకోవచ్చు. వాటిలో భాగంగా మనకు సంజ్ఞ అయిపోయింది. అయితే ఈరోజు శబ్దభేద్లో భాగంగా సెకండ్ సెకండ్ వన్ సర్వనాం గురించి డిస్కస్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి లేట్ ఎందుకు, let's go into the topic. First of all सर्वनाम అంటే ఏంటి, మనకు డెఫినేషన్ ఏమి అంటే जो संज्ञा स्थान पर आने वाले शब्दों को सर्वनाम कहते हैं. అంటే ఏంటి ఇక్కడ సంజ్ఞ, సంజ్ఞ అంటే తెలుసు కదా, పేర్ల గురించి చెప్పేదాన్ని సంజ్ఞ అని చెప్తాం. సో ఆ పేర్లకు బదులుగా వాడే యొక్క పదాన్ని ఏమంటాం మనము, సర్వనామం అంటాం. ఇప్పుడు పేరు ఏదైతే వస్తుందో వాటి ప్లేస్ లో యూజ్ చేసే వర్డ్స్ ని మనం సర్వనామం అంటాం. ఇప్పుడు నేను అని చెప్పేది సర్వనామం అవుతుంది. ఇప్పుడు మీ పేరు ఏదైనా ఉందనుకోండి, రాజు, రమేష్, కావ్య, శైలు ఇలా ఉందనుకోండి, వాటి స్థానంలో వాటికి బదులుగా మనం నేను, నేను అది తిన్నాను, నేను అది చేశాను అని చెప్తాం కదా. అలాగే అతను ఇది చేశాడు, అతను హైదరాబాద్ వెళ్తున్నాడు, ఈమె వంట చేస్తుంది, ఇలా చెప్తాం కదా. సో వాటిని సర్వనామని చెప్తాం మనం. సర్వనామంలో ఏకవచనం బహువచనం అని డివైడ్ చేసుకోవచ్చు మనం. ఏకవచనం ఏమేమి వస్తాయి? మై, తు, తుమ్, వహ్, యహ్. బహువచనం ఏమొస్తాయి? హమ్, ఏ, వే. అయితే ఆపు ఏకవచనంగా ఉండొచ్చు, బహువచనంగా కూడా ఉండొచ్చు. అర్థమైంది కదండి. సో సర్వనామం పేర్లకు బదులుగా వాడేదాన్ని సర్వనామం అని చెప్తాం. ఇక్కడ మై అంటే మై అంటే నేను, తు నీవు, తమరు, తుమ్ తమరు, వహ అది, యహ్ ఇది, హమ్ మేము, ఏ ఇవి, వే అవి. సో ఇలా వస్తాయి. ఆప్ అంటే మీరు. ఇలా తెలుగు మీనింగ్స్ మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ తూ తుమ్ అని ఇచ్చాం. ఇక్కడ తూ అంటే మనకన్నా ఏజ్ లో చిన్న వాళ్ళని తూ అని పిలుస్తాం. తుమ్ అంటే మన మన ఏజ్ వాళ్ళని, సేమ్ ఏజ్ ఉంటే వాళ్ళని తుమ్ అని పిలుస్తాం. అలాగే ఆప్ మనకన్నా పెద్ద వాళ్ళని ఆప్ అని పిలుస్తాం. ఓకే, ఇక్కడ వరకు అర్థమైంది కదండి. सर्वनाम छह ప్రకార్ హే. ఇక్కడ సర్వనాం ఆరు రకాలుగా చెప్పుకోవచ్చు మనం. ఫస్ట్ వన్ ఏంటి? పురుషవాచక్ సర్వనాం, నిశ్చయవాచక్ సర్వనాం. థర్డ్ వన్ అనిశ్చయవాచక్ సర్వనాం, ఫోర్త్ వన్ సంబంధవాచక్ సర్వనాం, ఫిఫ్త్ వన్ ప్రశ్నవాచక్ సర్వనాం, సిక్స్త్ వన్ నిజవాచక్ సర్వనాం. ఈ ఆరు రకాలు సర్వనాంలో టైప్స్ ఉన్నాయి. సో వీటిలో మనం ఫస్ట్ వన్ పురుషవాచక సర్వనాం గురించి ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. పురుషవాచక సర్వనాం అంటే ఏంటి చూడండి. ఇక్కడ जो सर्वनाम शब्द बोलने सुनने आदि के बारे में कहने इस्तेमाल करेंगे. అంటే ఇక్కడ మాట్లాడేవారు మరియు వినేవాళ్ళు, ఒకరు మాట్లాడుతున్నారంటే ఇంకొకరు వింటుంటారు కదా, సో వాళ్ళ గురించి చెప్పేదాన్నే పురుషవాచక సర్వనామం అంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మై, హమ్, తూ, తుమ్, యహ్, వహ్, ఏ, వే ఉన్నాయి కదా. సో we ఇవన్నీ పురుషవాచక సర్వనామం కిందకి వస్తాయి. అయితే ఈ పురుషవాచక సర్వనామం మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. ఫస్ట్ వన్ ఏంటి? ఉత్తమ్ పురుష్, సెకండ్ వన్ మధ్యం పురుష్, థర్డ్ వన్ అన్య పురుష్. ఇక్కడ ఇంగ్లీష్లో మనం first person, second person, third person అని చెప్తాం కదా. సో అవే అంటే మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఫస్ట్ పర్సన్ అనుకుందాం, నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, అంటే నేను టాపిక్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. అప్పుడు నేనేమవుతాను? ఉత్తమ్ పురుష్ అవుతాను, అవునా? నేను ఉత్తమ్ పురుష్ అవుతున్నాను, మీరు నేను చెప్పే టాపిక్ వింటూ ఉన్నారు, అవునా? సో అప్పుడు మీరు మధ్యం పురుష్ అవుతారు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, బోల్నే వాలే, మై బోల్నే వాలే, మీరు వింటున్నారు అంటే అప్పుడు మీరు సున్నే వాళ్ళ.
సో అప్పుడు మీరు వింటున్నారు కాబట్టి మధ్యం పురుష్ అవుతారు. ఫస్ట్ పర్సన్ ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని ఫస్ట్ పర్సన్ అంటాం, ఎవరైతే వింటుంటారో వారిని మధ్యం పురుష్ అంటాం. ఓకేనా? అయితే థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ ఎవరంటే వీళ్ళిద్దరూ కలిపి వేరే ఇంకొక టాపిక్ గురించి మాట్లాడితే వాళ్ళని అన్య పురుష్ అని చెప్తాం. ఓకే, ఇప్పుడు మీరు నేను కలిసి ఇంకొకరి గురించి మాట్లాడుతుంటే వాళ్ళు అన్య పురుష్ అవుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, గీత గీత ఎడ్యుకేషన్ పర్పస్ మీద బెంగళూరుకి వెళ్ళిందంట. ఓకేనా? అప్పుడు గీత ఏమవుతుంది? అన్య పురుష్ అవుతుంది. అర్థమవుతుందా మీకు? వీళ్ళిద్దరూ కలిపి ఇంకొకరి గురించి మాట్లాడితే అప్పుడు అది అన్య పురుష్ అవుతుంది. ఓకే, అర్థమైంది కదా ఫ్రెండ్స్? అయితే వీటి గురించి ఇప్పుడు డీటెయిల్ గా డిస్కస్ చేసుకుందాం. ఉత్తమ్ పురుష్ అంటే ఏంటి? జో అప్నే బారే మే బోల్నే వాలే శబ్దం, అంటే మన గురించి మనం మాట్లాడుకునే దాన్నే ఉత్తమ్ పురుష్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ my hmm my yoga కర్నా చాహతీ హూం అంటే నేను యోగా చేయాలనుకుంటున్నాను. హమ్ ఖూబ్ మెహనత్ కర్నా చాహతే హై, మేము కష్టపడాలనుకుంటున్నాం. సో ఇలా మన గురించి మనం చెప్పేదాన్నే ఉత్తమ్ పురుష్ అంటాం. సెకండ్ వన్ మధ్యం పురుష్, జో శబ్ద సునినే వాలా శబ్ద. ఎగ్జాంపుల్ తూ తుమ్ ఆప్ చెప్పాం కదా ఇంతకు ముందే, ఎవరైతే వింటున్నారో వాళ్ళ గురించి చెప్పేదే మధ్యం పురుష్. ఓకే, ఇప్పుడు తూ పాఠ్ పడ్, నువ్వు పాఠం చదువు. తుమ్ పానీ లావో, వాటర్ తీసుకురా. ఆప్ ఆప్ పాఠ్ పడియే, మీరు పాఠం చదవండి. సో ఇలా ఎదుటి వాళ్ళ గురించి చెప్పేదాన్నే మధ్యం పురుష్, అంటే వాళ్ళు వింటుంటారు కూడా, సో వాళ్ళనే మధ్యం పురుష్ అని చెప్తాం. అన్య పురుష్ అంటే ఏంటి? జో శబ్ద కుచ్ కర్నే యా పహచాన్తే సమయ ఉపయోగ కర్తే హై. అర్థమైంది కదా? సో మనం ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్ కలిసి వేరే థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకుంటే అది అన్య పురుష్ అని చెప్తాం. ఎగ్జాంపుల్ యహ్ ఏ బహ్ వే. ఓకే, నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటి? నిశ్చయవాచక सर्वनाम. నిశ్చయవాచక सर्वनाम అంటే ఏంటి? जो सर्वनाम किसी वस्तु आदि को निश्चित रूप निश्चित रूप से बताने वाले शब्द को నిశ్చయవాచక सर्वनाम कहते हैं. నిశ్చిత రూపం అంటే ఒక పర్టికులర్ ఒక నిశ్చిత రూపం ఉంటుంది, వాటిని నిశ్చయవాచక సర్వనామం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, వహ్ వే యహ్ ఏ, వహ్ ఖర్గోష్ హై, వహ్ ఖర్గోష్ హై, ఇక్కడ మార్పు ఏమి ఉండదు, అది కుందేలు అంతే. యహ్ ఫవ్వారా హై, ఇది ఒక విసనకర్ర అంతే, అక్కడ ఏం మార్పు ఉండదు. వే వీర్ సైనిక్ హై, వాళ్ళు వీర సైనికులు అంతే, వాళ్ళు పోలీసులు కాదు, ఇంకోటి ఇంకోటి కాదు, వాళ్ళు వీర సైనికులు. ఏ చదరంగ్ కిలాడి హై, ఇతను చదరంగ్ అంటే తెలుసు కదా, చెస్. ఇతను ఒక చెస్ ప్లేయర్. ఓకే, అంతే. అతను క్రికెట్ ఆడతాడు ఇవన్నీ ఏం కాదు, అతను ఒక చెస్ ప్లేయర్ అంతే. సో ఇట్లా ఖచ్చితంగా చెప్పే వాటిని నిశ్చయవాచక సర్వనామం అంటాం. అర్థమైంది కదా? ఫస్ట్ వన్ పురుషవాచక సర్వనామం అంటే ఏంటి? మాట్లాడే వాళ్ళ గురించి, వినే వాళ్ళ గురించి చెప్పేది పురుషవాచక సర్వనామం. సెకండ్ వన్ నిశ్చయవాచక సర్వనామం అంటే ఏదైనా ఒక దాన్ని నిశ్చయగా అంటే ఖచ్చితంగా చెప్పేదాన్ని నిశ్చయవాచక సర్వనామం అంటాం. ఓకే, నెక్స్ట్ వన్ అనిశ్చయవాచక సర్వనామం. ఇక్కడ ఏంటి అనిశ్చయవాచక్ అంటే ఏది ఖచ్చితంగా ఉండదు. जो सर्वनाम शब्द किसी के बारे में अनिश्चय रूप से बताने वाले शब्द. అనిశ్చయ రూప్ అంటే ఏది స్థిరంగా ఉండదన్నమాట. సో ఎగ్జాంపుల్ కోయి, కయి, కుచ్, కహి ఆది. ఇక్కడ చూడండి, కక్ష మే కోయి గీత్ గాయగా, క్లాస్ లో ఎవరో పాట పాడుతున్నారు. సో ఎవరో మనకి తెలీదు, ఇక్కడ పర్టికులర్ గా చెప్పలేం, ఎవరో మనకి కూడా తెలీదు. సో ఎవరో పాట పాడుతున్నారు. కై ఛాత్ర పౌదే లగాయే హై, ఇక్కడ చాలా మంది చాలా మంది స్టూడెంట్స్ మొక్కలు నాటుతున్నారు. పర్టికులర్ గా పేరు పెట్టి ఏమీ చెప్పలేదు. ఓకే, చాలా చాలా మంది స్టూడెంట్స్ మొక్కలు నాటుతున్నారు. సో అందువల్ల అనిశ్చయ రూప్ ఇక్కడ నిశ్చితంగా ఏమీ చెప్పలేదు ఖచ్చితంగా. కుచ్ తరకారీ జల్దీ ఖరాబ్ హోతీ హై, కుచ్ కొన్ని వెజిటబుల్స్ తొందరగా చెడిపోతాయి. అలాగని కరెక్ట్ ఇదే వెజిటేబుల్ చెడిపోతుంది అనే మెన్షన్ చేయలేదు. ఓకేనా? అంటే ఖచ్చితమైన రూపం అంటూ ఉండదు. సో వాటిని అనిశ్చయవాచక సర్వనామని చెప్తాం. ఫోర్త్ వన్ ఏంటి? సంబంధవాచక సర్వనామం. సంబంధవాచక సర్వనామం అంటే ఏంటి? పేర్లోనే ఉంది సంబంధ. जो सर्वनाम शब्द कर्ता और क्रिया के संबंध के बारे में बताने वाले शब्द को संबंधवाचक सर्वनाम कहते हैं। అంటే కర్త और క్రియ. కర్త అంటే ఏం తెలుసు కదా, ఎవరైతే పని చేస్తుంటారో వాళ్ళని కర్త అంటాం. అలాగే క్రియ అంటే పని. ఓకే, సో వాటికి మధ్య సంబంధాన్ని తెలిపేదే సంబంధవాచక సర్వనామం అని చెప్తాం. ఎగ్జాంపుల్ ఏంటి? जो मेहनत करेगा वो सफल होगा. जो मेहनत करेगा वो सफल होगा. ఎవరైతే కష్టపడతారో వాళ్ళు సక్సెస్ అవుతారు. ఓకే, ఎవరైతే ఎవరైతే కష్టపడింటారో వాళ్ళే సక్సెస్ అవుతారు. సో ఇప్పుడు నువ్వు కష్టపడలేదు, నువ్వు సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉందా అంటే లేదు. ఎవరైతే కష్టపడతారో వాళ్ళే సక్సెస్ అవుతారు. జైసీ సోచ్ వైసీ జీవన్. మనం ఎలా అయితే ఆలోచిస్తామో మన లైఫ్ కూడా అలాగే ఉంటుంది. ఓకే, గుడ్గా థింక్ చేస్తే గుడ్ గుడ్ లైఫ్ ఉంది, బ్యాడ్గా థింక్ చేస్తే మనకి బ్యాడ్ లైఫ్ ఉంటుంది. ఓకే, థర్డ్ వన్, జైసీ ధోని క్రికెట్ खेलेगा वैसा मैं भी खेलूंगी.
ఓకే ఫ్రెండ్స్, అనిశ్చయ అంటే ఖచ్చితంగా ఏది చెప్పము. సంబంధవాచక అంటే కర్తకి క్రియకి మధ్య సంబంధాన్ని తెలిపేదే సంబంధవాచక सर्वनाम. ఓకే, ఇక్కడ వరకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఫిఫ్త్ వన్ ప్రశ్నవాచక सर्वनाम. హెడ్డింగ్ లోనే ఉంది ప్రశ్న అంటే క్వశ్చన్స్. సో जो सर्वनाम शब्द वाक्य में किसी से प्रश्न पूछने की संभावना रखे అంటే ప్రశ్నవాచక సర్వనామం అంటే ఏంటి? మనం ఎవరినైనా క్వశ్చన్ అడుగుతుంటాం కదా, సో వాటినే మనం ప్రశ్నవాచక సర్వనామం అంటాం. క్యా, కౌన్, కహా, కబ్, కైసా, క్యూం ఇలా ఉంటాయి కదా. తుమ్ క్యా కర్ రహే హో, నువ్వు ఏం చేస్తున్నావు. వహ్ కౌన్ హే, అతను ఎవరు. తుమ్ కహా సే ఆయే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు. కబ్, क्रिसमस त्योहार कब मनाते हैं। कैसा, ये काम कैसा करना चाहते हैं। क्यों, वे क्यों आए। ఇలా ఏదైనా క్వశ్చన్ చేయడాన్ని మనం ప్రశ్నవాచక సర్వనామం అంటాం. సిక్స్త్ వన్ నిజవాచక సర్వనామం. నిజవాచక సర్వనామం అంటే ఏంటి? जो सर्वनाम शब्द अपने आप के बारे में बताने वाले शब्द, అంటే మన గురించి మనం చెప్పేదాన్ని నిజవాచక సర్వనామం అని చెప్తాం. ఫస్ట్ వన్ ఫర్ ఎగ్జాంపుల్ స్వయం, ఖుద్, స్వతః, అప్నా, అప్నే. నేను మా చెల్లెలింటికి వెళ్తున్నాను. హమ్ ఖుద్ కామ్ కర్ రహే హై, మేము పని మేమే సొంతంగా చేస్తాము. లలిత స్వయం సంగీత్ సీఖ్నా చాహతీ హై, లలిత సొంతంగా సంగీతం నేర్చుకోవాలనుకుంటుంది. స్త్రీ స్వతః నిర్ణయ లేనా చాహతే హై, స్త్రీలు సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఓకే, మన గురించి మనం చెప్పుకునేదాన్ని నిజవాచక సర్వనామం అని అంటాం. ఓకే, ఇక్కడ వరకు అర్థమైంది కదా. సర్వనామం అంటే ఏంటి? పేర్లకు బదులుగా వాడే వాటిని సర్వనామం అంటాం. సో సర్వనామంలో సిక్స్ టైప్స్ ఉన్నాయి. ఏవేవి? ఫస్ట్ వన్ పురుషవాచక సర్వనామం, సెకండ్ వన్ నిశ్చయవాచక సర్వనామం, థర్డ్ వన్ అనిశ్చయవాచక సర్వనామం, ఫోర్త్ వన్ సంబంధవాచక సర్వనామం, ఫిఫ్త్ వన్ ప్రశ్నవాచక సర్వనామం, సిక్స్త్ వన్ నిజవాచక సర్వనామం. పురుషవాచక సర్వనామం అంటే ఏంటి? మాట్లాడే వాళ్ళ గురించి వినే వాళ్ళ గురించి చెప్పేదాన్ని పురుషవాచక సర్వనామం అంటాం. అలాగే నిశ్చయవాచక సర్వనామం అంటే ఏంటి? ఏదైనా ఒకదాన్ని ఖచ్చితంగా చెప్పేదాన్ని నిశ్చయవాచక సర్వనామం అంటాం. అనిశ్చయవాచక సర్వనామం అంటే ఖచ్చితంగా చెప్పని వాటిని అనిశ్చయవాచక సర్వనామం అంటాం. అలాగే సంబంధవాచక సర్వనామం అంటే కర్త మరియు క్రియకి ఈ రెండింటి మధ్య సంబంధాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేదే సంబంధవాచక సర్వనామం. ప్రశ్నవాచక సర్వనామం అంటే ప్రశ్న, ఏదైనా ఒక ప్రశ్న అడగదాన్ని ప్రశ్నవాచక సర్వనామం అంటాం. నిజవాచక సర్వనామం అంటే మన గురించి మనం చెప్పుకునేదాన్ని నిజవాచక సర్వనామం అంటాం. సో ఇక్కడ వరకు అర్థమైంది కదా. సో నెక్స్ట్ క్రియ అనే టాపిక్ తో నేను మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్.